Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. నేను ఇప్పుడు లింగాష్టకంలోని మొదటి శ్లోకానికి మీనింగ్ చెప్తాను. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. బ్రహ్మ మురారి సురార్చిత లింగం. బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా సృష్టి స్థితి లయ కారకులు కదా. Brahma creates the world, Brahma create చేస్తాడు అంటే సృష్టిస్తాడు, విష్ణువు రక్షిస్తాడు, శివుడు తనలో లయం చేసుకుంటాడు. మన టైం అయిపోయినప్పుడు, అంటే ప్రతి మనిషి యొక్క జీవితకాలం అయిపోయినప్పుడు వాళ్ళను తనలో లీనం చేసుకుంటాడు. కాబట్టి లయము అంటే నాశము అని కాదర్థం, లీనం చేసుకుంటాడు అని. ఇప్పుడు శివుడి స్తోత్రం కాబట్టి ఇది బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా ఆ శివుణ్ణి అర్చిస్తారట. బ్రహ్మ విష్ణువులే కాదు, సకల దేవతలు కూడా, సకల దేవతల చేత కూడా పూజించబడుతున్నాడు. బ్రహ్మ మురారి సురార్చిత లింగం. సురుడు అంటే దేవతలు, అర్చిత అంటే పూజించబడిన లింగం శివుడు అని. బ్రహ్మ చేత విష్ణువు చేత అలాగే దేవతలందరి చేత పూజలు అందుకునేవాడు. నిర్మల భాసిత శోభిత లింగం. ఆయన ఎపియరెన్స్ ఎలా ఉంటుందిట శివలింగం అంటే మంచి స్వచ్ఛమైన ప్రకాశము కలిగిన వాడు, ఆ ప్రకాశంతో అందమైన వాడు అని. నిర్మల భాసిత శోభిత లింగం. జన్మ జదుఃఖ వినాశక లింగం. జన్మజ అంటే జన్మ వల్ల కలిగిన, ప్రతి మనిషి పుడుతూనే అంటే పుట్టడమే సంసార సాగరంలో పడి బాధలు పడ్డం అని కదా అర్థం. ఆ జన్మ వల్ల కలిగిన దుఃఖాన్ని సమూలంగా నాశనం చేసేవాడు. అలాంటి శివుడికి నేను నమస్కరిస్తున్నాను. శ్లోకం చదువుతాను. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. Now let's see the meaning in English. Shiva is worshipped by Brahma, Vishnu and all deities. Shiva's idol shines with great glory. Shiva removes all the sufferings caused due to birth. So I always salute such a great Lord. Thank you. మీ అందరికీ నా వివరణ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ మరొక శ్లోకంతో రేపు మీ ముందుకు వస్తాను. అందాక స్టే ట్యూన్.